విద్యాభారతి విజ్ఞాన కేంద్రంలో వరలక్ష్మీ వ్రతం, రక్షాబంధన్ వేడుకలు భక్తి, ఆధ్యాత్మిక ఆనంద వాతావరణంలో ఘనంగా జరిగాయి. విద్యార్థులు, ఆచార్యులు, తల్లిదండ్రులు సంప్రదాయ వస్త్రధారణలో పాల్గొని పండుగ ఉత్సాహాన్ని పంచుకున్నారు. ఆగస్టు 8 నుంచే పాఠశాల ప్రాంగణం పూలతో, మామిడి తోరణాలతో అలంకరించి పండుగ వాతావరణం నెలకొల్పారు. పాఠశాల పూజారి అమ్మవారికి పంచామృత అభిషేకం చేసి పుష్పాలు, పండ్లు, కొత్త బట్టలతో అలంకరించారు. మంత్రోచ్చరణల నడుమ కలశపూజ, అష్టోత్తర శతనామార్చన, మంగళహారతులతో వ్రతం నిర్వహించారు. పూజ అనంతరం అమ్మవారి వ్రతమహత్యాన్ని విద్యార్థులకు వివరించి ఆరాధన వలన సుఖశాంతులు, ఐశ్వర్యం కలుగుతాయని చెప్పారు. విద్యార్థుల భక్తి గీతాలు ప్రాంగణాన్ని మారుమ్రోగించగా సాంస్కృతిక కార్యక్రమాలు మరింతగా ఆకర్షించాయి. తర్వాత రక్షాబంధన్ వేడుకలు ప్రారంభమయ్యాయి. విద్యార్థులు సోదరీ సోదరుల అనుబంధానికి ప్రతీకగా ఒకరికొకరు రాఖీలు కట్టుకుని తీపి వంటకాలను పంచుకున్నారు. ఉపాధ్యాయులు రక్షాబంధన్ ప్రాముఖ్యతను వివరిస్తూ ఇది కేవలం సంప్రదాయ పండుగ మాత్రమే కాకుండా కుటుంబ బంధాలు, మానవ బంధాలను బలపరిచే విలువైన వేడుక అని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యక్షులు, ప్రధానోపాధ్యాయులు, ఆచార్యులు పాల్గొని అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ.